Welcome to our channel. ఈరోజు మనం విద్యా దృక్పథాలు పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనే సబ్జెక్ట్లోని ఉపాధ్యాయ సాధికారత అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, బడి మానేసిన విద్యార్థుల సంఖ్యను 5% కంటే తగ్గించాలని నిర్ణయించిన కార్యక్రమం? ఆన్సర్ డి, DPEP అనే కార్యక్రమం. దీని ఫుల్ ఫామ్ ఏంటంటే district primary education programme. Next question, వ్యక్తి శక్తి సామర్థ్యాలను బలోపేతం చేయడాన్ని ఏమని పేర్కొనవచ్చు? ఆన్సర్ బి, సాధికారత. నెక్స్ట్ క్వశ్చన్, సర్వశిక్ష అభియాన్లో బాల బాలికల వయోపరిమితి ఎన్ని ఏళ్ళు? Answer B, 6 to 14 years, 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల వయసు కలవాళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ సాధికారత ఏ స్థాయిలను ప్రభావితం చేస్తుందని విద్యావేత్తల అభిప్రాయం? Answer D, A and B, ఉపాధ్యాయుడి స్థాయి, ప్రభుత్వ స్థాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం ఆశయాలు? ఆన్సర్ డి, పైవన్నీ. ప్రాథమిక విద్యలో నాణ్యత పెంచడం, అభివృద్ధిపరిచిన నమూనాలలో పాఠశాల భవనాల నిర్మాణాలు చేపట్టడం, ఉపాధ్యాయ బోధనా సామర్థ్యాల మెరుగుదల, సార్వత్రిక నమోదు, సార్వత్రిక నిలుపుదల, ఇవన్నీ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ సాధికారత పెంపునకు సర్వశిక్ష అభియాన్లో తోడ్పడిన కార్యక్రమము? ఆన్సర్ డి, పైవన్నీ. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో బోధించేందుకు ఏర్పాటు, విద్యా బోధనకు అవసరమైన సదుపాయాల కల్పన, పరిశోధన మూల్యాంకానికి అవకాశం. నెక్స్ట్ క్వశ్చన్, సమర్థులైన నిబద్ధత ఉన్న ఉపాధ్యాయులుగా తయారు చేసే వ్యక్తిని ఏం సాధించాడని పేర్కొనవచ్చు? ఆన్సర్ బి, సాధికారత.
సాధికారత అనే భావనకు సంబంధించి సరికానిది? ఆన్సర్ డి ఉపాధ్యాయ సాధికారతకు వారి అంతస్తులకు మధ్య సంబంధం ఉంది. ఇది సరైనది కాదు. సాధికారత అనే భావన సార్వత్రికమైంది. సాధికారతకు పాఠశాలకు మధ్య సంబంధం ఉంది. ఉపాధ్యాయ సాధికారతను విద్యా ప్రణాళిక, మౌలిక లక్ష్యం ప్రభావితం చేస్తాయి. గుడ్మెన్ అభిప్రాయం ప్రకారం సాధికారత ఉన్న ఉపాధ్యాయుడు? ఆన్సర్ డి పైవన్నీ. విషయ విశ్లేషణ కలిగి ఉంటాడు, సృజనాత్మక పద్ధతులను ఉపయోగిస్తాడు, వనరులను ఉపయోగిస్తాడు. సాధికారతను అనుసరించి క్రింది వాటిలో సరైనది? ఆన్సర్ బి స్వీయ పరిస్థితులపై పూర్తి నియంత్రణ. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ సాధికారతను నిర్ణయించే అంశం కానిది? ఆన్సర్ బి సహోపాధ్యాయుల అలవాట్లు. సో ఇది సరైనది కాదు. బోధనా పద్ధతి, బోధనోపకరణాల వినియోగం, ప్రత్యామ్నాయ వ్యూహాల ఎంపిక ఇవన్నీ సరైన అంశాలు. ఒక బి సరైనది కాదు. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీపీఈపీ పథకానికి ఆర్థిక సహాయం ఏపీపీఈపీ పథకానికి ఆర్థిక సహాయం చేసిన ఓడిఏ ఏ దేశానికి చెందిన సంస్థ? Answer D Britain. So APPEP అంటే full form Andhra Pradesh primary education project. Next question, దివ్యాంగులకు పాఠశాలలలో ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలని సూచించిన విద్యా పథకం ఏది? Answer C DPEP. Next question, DPEP ద్వారా కల్పించినది, డిపిఈపి ద్వారా కల్పించనిది? ఆన్సర్ డి మధ్యాహ్నం భోజనం అందించడం. ఇది సరైనది కాదు. సరైనవి ఏంటంటే కల్పించినవి ఏంటంటే ఉచిత పుస్తకాలు, ఆవాసంలో పాఠశాల, బాల కార్మికులను బడిలో చేర్పించడం, ఇవన్నీ కూడా డిపిఈపి పథకం ద్వారా పొందినవి. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీపీఈపి సూత్రం కానిది? ఆన్సర్ బి అనుభవం ద్వారా అభ్యసనాన్ని నేర్పకపోవడం. ఇది సరైనది కాదు. అభ్యసన కృత్యాలు కల్పించడం, వైదిక భేదాలను గుర్తించడం, స్థానిక వనరులను వినియోగించడం.
నెక్స్ట్ క్వశ్చన్, OBB పథకంలో ఆపరేషన్ అనే పదం దేనిని సూచిస్తుంది? OBB అంటే operation black board. Answer B అత్యవసరం. ఆపరేషన్ అనే పదానికి దేన్ని సూచిస్తుందంటే అత్యవసరం అనేది సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, DPEP పథకంలో భాగంగా 3 R's అంటే 3 Rలలో సాధించాల్సిన లక్ష్యం శాతం ఎంత? Answer D 40%. Next question, Sarva Shiksha Abhiyan అనే పదప్రయోగం ప్రధాని సర్వశిక్ష అభియాన్ అనే పదప్రయోగం ప్రధాని వాజ్పేయి ఏ రోజున ఉపయోగించారు? ఆన్సర్ సి 15th August 2000 ఉపయోగించారు. నెక్స్ట్ క్వశ్చన్, SSAలో భాగంగా అంటే సర్వశిక్ష అభియాన్లో భాగంగా నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేసే మరొక కేంద్ర కార్యక్రమం ఏది? Answer B Padhe Bharat Bade Bharat. Next question, వనరుల పరంగా ఉపాధ్యాయుల సాధికారతను పెంపొందించిన పథకం ఏది? Answer A OBB, operation black board. Next question, DPEP కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ బి 1994లో ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకంలో ఉపాధ్యాయ సాధికారత పెంపునకు సంబంధించిన అంశం కానిది? ఆన్సర్ డి ఉపాధ్యాయుల జీతభత్యాల పెంపు. సో ఇది సరైనది కాదు. విద్యార్థుల సార్వత్రిక నమోదు, ఉపాధ్యాయ కేంద్రాల ఏర్పాటు, ఉపాధ్యాయ బోధన గ్రాంటు ఇవన్నీ కూడా సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, సర్వశిక్ష అభియాన్ లక్ష్యాల ప్రకారం ఏ సంవత్సరం నాటికి పిల్లలందరూ 5 సంవత్సరాల ప్రాథమిక విద్యను పూర్తి చేయాలి? ఆన్సర్ ఏ 2007 నాటికి. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం 1986 సిఫార్సుల ప్రకారం ఏర్పాటు చేసిన ఏ కార్యక్రమం వనరుల పరంగా ఉపాధ్యాయుల సాధికారత పెంచింది? Answer B OBB, operation black board. Next question, క్రింది వాటిలో ఉపాధ్యాయ సాధికారతలో తోడ్పడని అంశం? ఆన్సర్ డి విద్యార్థుల తల్లిదండ్రులు. ఇది సరైనది కాదు. విద్యార్థుల ప్రజ్ఞ, బోధన పరికరాలు, గ్రంథాలయం.
నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు సాధికారతను కలిగి బోధించాలనుకున్నప్పటికీ సహోపాధ్యాయుల సహకారం లేకపోతే సాధికారత వైకల్యం ఏర్పడిన అతడి సాధికారత లోపస్థాయి. ఆన్సర్ బి పాఠశాల స్థాయి. పాఠశాల స్థాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎస్ఎస్ఏ లక్ష్యాలు ఏమిటి? ఆన్సర్ డి పైవన్నీ. 2010 నాటికి సార్వత్రిక నిలుపుదల సాధించడం, గుణాత్మకతతో కూడిన ప్రాథమిక విద్యపై దృష్టి సాధించడం, 2010 నాటికి పిల్లలందరూ ప్రాథమిక విద్య పూర్తి చేసుకోవాలి. సో ఇవి సరైన అంశాలు, సరైన లక్షణాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేయని అంశం ఏది? చేయని అంశం. ఆన్సర్ బి వేతనాలు. సి ఉపాధ్యాయుడి లక్షణాలు, విద్యా ప్రణాళిక, వృత్తిపూర్వక శిక్షణ ఇవన్నీ కూడా ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ సాధికారతను ఎన్ని అంశాలు ప్రభావితం చేస్తాయని విద్యావేత్తలు గుర్తించాలి? ఆన్సర్ డి 4 అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ సంవత్సరం నుంచి నల్లబల్ల పథకాన్ని ప్రాథమికోన్నత స్థాయికి విస్తరించి అమలు చేస్తున్నారు? ఆన్సర్ బి 1992 నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, సర్వశిక్ష అభియాన్ నినాదం ఏమిటి? ఆన్సర్ ఏ అందరూ చదవాలి, అందరూ ఎదగాలి అనే నినాదం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత పాఠశాలల్లో పిల్లల ఆరోగ్యంపై అమలు చేస్తున్న కార్యక్రమం ఏమిటి? ఆన్సర్ డి జవహర్ బాల ఆరోగ్య రక్ష. జవహర్ బాల ఆరోగ్య రక్ష ఇది కార్యక్రమం. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో పాఠశాల ఆరోగ్య పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆన్సర్ డి 1998లో ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీపీఈపీ పథకం ఎప్పుడు డిపిఈపిలో విలీనమైనది? ఆన్సర్ సి 1997లో విలీనమైంది. నెక్స్ట్ క్వశ్చన్, దేశవ్యాప్తంగా ప్రాథమిక విద్యను అందుబాటులోకి తేవడానికి తీసుకువచ్చిన విద్యా పథకం ఏది? ఆన్సర్ ఏ డిపిఈపి పథకం.
నెక్స్ట్ క్వశ్చన్, DPEP కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏది? ఆన్సర్ డి పైవన్నీ. 6 నుండి 11 ఏళ్ల పిల్లలందరినీ బడిలో చేర్పించడం, గ్రామ విద్యా కమిటీల ద్వారా సూక్ష్మ ప్రణాళిక నిర్మాణం, బాలికల విద్యపై శ్రద్ధ వహించడం. నెక్స్ట్ క్వశ్చన్, జవహర్ రోజ్గార్ యోజన పథకం ఏ పథకానికి సహాయకారిగా నిలిచింది? Answer D OBB operation black board. Next question, క్రింది వాటిలో ఏది సూక్ష్మ స్థాయి విద్యా ప్రణాళిక? Answer A DPEP. Next question, national elementary level education మిషన్ను ఏ పథకం అమలు కోసం స్థాపించారు? నేషనల్ ఎలిమెంటరీ లెవెల్ ఎడ్యుకేషన్ మిషన్ను ఏ పథకం అమలు కోసం స్థాపించారు? Answer C SSA Sarva Shiksha Abhiyan. చివరిగా SSA నూతన లక్ష్యాలలో భాగంగా ప్రాథమిక విద్యా స్థాయిలో బాల బాలికల మధ్య వివక్షను, సామాజిక వర్గ వ్యత్యాసాలను ఏ సంవత్సరం నాటికి తొలగించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు? ఆన్సర్ సి 2015 నాటికి. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. సో వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.